మొన్న లక్నో సూపర్ జెయింట్స్ పై ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించడంతో ఢిల్లీ ప్లే ఆఫ్ రేసులో నిలవడమే కాకుండా అటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై టీంల మధ్య ప్లే ఆఫ్ రేస్ మరింత రసవత్తరంగా మారింది. ఇక నిన్న పంజాబ్ తో రాజస్థాన్ ఓడిపోయినప్పటికీ రాజస్థాన్ ఇప్పటికే ప్లే ఆఫ్ లో రెండో బెర్తును ఖాయం చేసుకుంది. దీంతో ఆ జట్టుకు వచ్చిన డోకా లేదు. మొత్తానికైతే మిగతా రెండు బెర్తుల కోసం మూడు జట్ల మధ్య గట్టి పోటీ నెలకొంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జెయింట్లు కూడా పోటీలో నిలిచిన ఆ జట్లు పూర్తిగా మైనస్ పాయింట్ లో ఉన్నాయి. ఇప్పటికే ఢిల్లీ జట్టు పద్నాలుగు మ్యాచ్లు ఆడేసింది. ఆ జట్టుకు పద్నాలుగు పాయింట్లే ఉన్నాయి. అందులోనూ మైనస్ నెట్ రన్ రేట్ లో ఉంది. ఇక లక్నో సూపర్ జెయింట్స్ కూడా ప్లే ఆఫ్ చేరుకోవడం అనుమానమే. ఎందుకంటే ఆ జట్టు చివరి మ్యాచ్ లో గెలిచిన పద్నాలుగు పాయింట్లు వస్తాయి. అప్పటికి కూడా ఆ జట్టు నెట్ రన్ రేట్ లో మైనస్ లోనే ఉంటుంది. ఒకవేళ నూట యాభైకి పైగానే భారీ పరుగుల తేడాతో గెలిస్తేనే అప్పుడు ప్లే ఆఫ్ రేస్ లో నిలుస్తుంది. ఒకవేళ సిఎస్కే ఆర్సీబీ మధ్య మ్యాచ్ లో సిఎస్కే గెలిస్తే డైరెక్ట్ గా ప్లే ఆఫ్ లో ఉంటుంది. ఒకవేళ ఆర్సీబీ గెలిస్తే ఢిల్లీ, లక్నో, సిఎస్కే, ఆర్సీబీ మధ్య నెట్ రన్ రేట్ పరంగా ఏది ముందు ఉంటే ఆ జట్టుకు ప్లే ఆఫ్స్ అవకాశం ఉంటుంది. ఇక ఎస్ఆర్హెచ్ విషయానికి వస్తే మూడో బెర్తును ఖాయం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా ఆ జట్టుకు రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఏ ఒక్క మ్యాచ్ గెలిచినా అధికారికంగా డైరెక్ట్ గా ప్లే ఆఫ్ లోకి అడుగు పెడుతుంది. దీంతో చివరి బెర్తు కోసం ఢిల్లీ, లక్నో, ఆర్సీబీ, సిఎస్కే మధ్య పోటీ ఉండనుంది.